Hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి మా గృహప్రవేశం వీడియో అండి. మా గృహప్రవేశం ఎప్పుడు జరిగింది అంటే December 28, 2023లో అండి మా గృహప్రవేశం జరిగింది. సో గృహప్రవేశం ఎలా జరిగింది, ఏమేమి చేసామన్నది ఈ వీడియోలో చూడండి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అందరూ. అలానే ఇక్కడ వచ్చేసి మేము ముహూర్తం వచ్చేసి 3-4 అండి, ఎర్లీ మార్నింగ్. సో 3-4 కల్లా మేము కొత్త ఇంటికి రీచ్ అయిపోయాము. మా ఇల్లు ఎక్కడ అంటే బాచుపల్లి అండి, హైదరాబాద్లో బాచుపల్లిలో ఇల్లు తీసుకున్నాం. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ మాట ఇది. సో ఫస్ట్ మేము వెళ్ళి గుమ్మాన్ని పూజ చేశానండి నేను. అంటే గుమ్మానికి, అంటే గుమ్మం అంటే గడపకి పూజ చేశాను, గడప పూజ. ఫస్ట్ వచ్చేసి గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లు అవి పెట్టాను. తర్వాత వచ్చేసి ఇంకా కొబ్బరికాయ కొట్టి పసుపు కుంకుమ ఇంకా నిమ్మకాయ అవన్నీ పెట్టానండి కొబ్బరికాయలో. అలానే ఇక్కడ మా హస్బెండ్ వచ్చేసి గుమ్మడికాయ కొట్టి గుమ్మానికి అటు ఇటు పెట్టారు. సో నేను కూడా కొబ్బరికాయని అటు ఇటు పెట్టాను. పెట్టిన తర్వాత గడప పూజ అయిపోయింది. గడప పూజ అయిపోయిన తర్వాత కరెక్ట్గా ముహూర్తం టైంకి అంటే 3-4కి మనం నవధాన్యాలు తీసుకుని అవి విసిరి గుమ్మంలోకి విసిరి మనం అడుగు అన్నది పెట్టాలి గుమ్మంలోకి. సో ఇక్కడ నేను దీపాలు కూడా వెలిగించాను గుమ్మానికి. సో అటు ఇటు దీపాలు వెలిగించేసి మంచిగా పూజ చేసుకుని నవధాన్యాలు వేసి లోపలికి ఇద్దరు అడుగు పెట్టామండి లోపలికి. మా హస్బెండ్ వచ్చేసి దేవుడి ఫొటోస్ పట్టుకున్నారు, నేను వచ్చేసి దీపాలు అవన్నీ పట్టుకొని ఇంకా గుమ్మంలోకి ఎంటర్ అయిపోయామాట లోపలికి ఇంట్లోకి. సో ఇదేనండి ఇక్కడ ఎంటర్ అవుతున్నాము మేము, నేను మా హస్బెండ్ లోపలికి వెళ్ళిపోయాము. సో మేము వెళ్ళిన తర్వాత ఇంకా అందరు చుట్టాలందరూ కూడా ఇంకా అందరూ లోపలికి వచ్చేసాము. వచ్చిన తర్వాత మేము ఇంకా పాలు పొంగించడం అవన్నీ చేస్తున్నాం అన్నమాట. ఇక్కడ మీకు వస్తున్నారు కదా తను మా అత్తయ్య గారు, వెనకాల వచ్చేసి మా అక్క. ఇక్కడ వచ్చేసి మేము పాలు పొంగిస్తున్నామండి. సో పాలు 3 సార్లు పొంగించాలి కదా, సో 3 సార్లు పొంగించాము. చాలా బాగా పొంగాయి పాలు, చాలా హ్యాపీగా అనిపించింది. సో ఎంతైనా మన ఇల్లు కదా, ఫీల్ ఉంటుంది కదా అండి, మన ఇల్లు అన్న ఫీలింగ్. సో పాలు పొంగించాము. మీకు ఇంకో డౌట్ రావచ్చు, పక్కన స్టవ్ మీద ఏంటి అని. ఇంకో ఒక గిన్నెలో పాలు పొంగిస్తాం, ఇంకో గిన్నె ఉంది కదా, అవి ఏంటి అంటే మాది ఆంధ్ర సైడ్ అండి. ఆంధ్రాలో మాది రాజమండ్రి దగ్గర ఒక చిన్న విలేజ్, చొప్పెల్లి అనే విలేజ్. మా సైడ్ ఏంటి అంటే ఒక పాలు పొంగిస్తాం కదా, పాలు పొంగించేటప్పుడు ఎట్ ఏ టైం పక్కనే ఇంకా అనువులు ఉంటాయి కదా, అనువులు కూడా ఉడికిస్తామండి నానబెట్టి అవి. సో ఒక పొయ్యి మీద పాలు, ఒక పొయ్యి మీద అనువులు ఉడికిస్తామాట. సో అవి మాట. తర్వాత నేను పాలతో పరమాన్నం చేసేసి ఇంకా దేవుడికి నైవేద్యం కింద పెట్టేసామండి. తర్వాత అలానే ఇక్కడ వచ్చేసి పంతులు గారు ఇంకా పూజ కావాల్సినన్ని ఏర్పాటు చేసుకుంటున్నారు. అంటే పాలు పొంగిన తర్వాత పరమాన్నం అన్నీ చేసేసి దేవుడికి నైవేద్యం పెట్టిన తర్వాతకి నవగ్రహ పూజ, సత్యనారాయణ స్వామి వ్రతం, గణపతి హోమం ఇవన్నీ ఉన్నాయండి. సో వాటిని అన్నీ పంతులు గారు రెడీ చేసుకున్నారు ఇక్కడ.
సో నవగ్రహ పూజ, సత్యనారాయణ స్వామి రథం అయిపోయింది. తర్వాత వచ్చేసి హోమం మాట లాస్ట్.
ఇక్కడైతే మేము రథానికి కూర్చున్నామండి.
ఇంకా గణపతి హోమం. ఇక్కడ పంతులు గారు అన్ని హోమానికి కావాల్సినవన్నీ రెడీ చేసుకుంటున్నారు.
రథానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు పంతులు గారు. పంతులు గారు చేస్తారు ఇక్కడ అన్ని.
సో దానికోసం నవధాన్యాలు, ఇంకా ఏవో మూలికలు ఉంటాయి కదా, చెక్కలు అవి, మారేడుకాయలు, ఇంకా పిడకలు, నెయ్యి అవన్నీ సర్దుకుంటున్నారు, అవన్నీ తీసుకొచ్చారు.
రథాన్ని రథంగా.
సో ఇక్కడైతే మేము హోమం స్టార్ట్ అయ్యిందండి. అటుకులు అవన్నీ కలిపి బెల్లం అవన్నీ తీసుకుని మేము హోమం చేస్తున్నాము. సో పంతులు గారు చెప్పారు మాతో పాటు ఇంకెవరన్నా పోవాలనుకుంటే కూర్చోవచ్చు హోమంలో అంటే, మా అక్క బావగారు ఇంకా మా చెల్లి మా మరదలు కూర్చున్నారని హోమంకి మాతో పాటు. సో వాళ్ళు కూడా మాతో పాటు హోమం చేశారు, గణపతి హోమం. ఇదండి మా గృహప్రవేశం. చాలా బాగా జరిగింది, చాలా హ్యాపీగా అనిపించింది, అంత బాగా జరిగింది మా గృహప్రవేశం. అలానే తర్వాత ఇంకా భోజనాలు అవి ఉన్నాయి కానీ అవి ఏమీ నేను షూట్ చేయలేదండి, బిజీగా ఉండే చుట్టాలతో. సో ఇదే అండి మన వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్లో చాలా మంచి మంచి వీడియోస్ అన్నీ వస్తాయి. మేము మొన్న టూర్కి వెళ్ళామండి. టూర్కి అంటే టెంపుల్స్కి వెళ్ళాము, అలాగే హిస్టారికల్ ప్లేసెస్కి వెళ్ళాము. అవన్నీ కూడా మన ఛానల్లో పెడతాను ముందు ముందు వీడియోస్ చాలా బాగుంటాయి. సో అందరూ తప్పకుండా చూడండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ సపోర్ట్ నాకు చాలా అవసరం, సపోర్ట్ చేయండి. Thank you for watching.